శ్రీమాత్రే నమః. బుధవారం రోజు విఘ్నేశ్వరునికి గరికతో పూజ చేయండి చాలు, ఇక మీ జీవితంలో దేనికి లోటు ఉండదు. బుధవారం రోజు విఘ్నేశ్వరునికి గరికతో పూజిస్తే జన్మ జన్మల దోషాలన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలు వెల్లువిరుస్తాయి. Ganapati కి చెరుకు, పంచదార, పప్పు, నెయ్యి, నువ్వులు, అటుకులు, ఉండ్రాళ్ళు, తేనె, పప్పు, కరక్కాయ, యాలకులు, కొబ్బరి మొదలైన వాటితో వినాయకుడిని పూజించాలి. బుధవారం రోజు వినాయకుడి ఆలయానికి వెళ్ళి ఆయన్ని దర్శించుకోవాలి. అలాగే పదకొండు లేదా ఇరవై ఒక్క దర్భలతో గణేశుడికి పూజ చేయాలి. దీంతో పనిలో ఉండే ఆటంకాలు తొలగిపోతాయి. వినాయకుడి ఆలయంలో బెల్లంను నైవేద్యంగా పెట్టాలి. అనంతరం దాన్ని భక్తులకు పంచిపెట్టాలి. ఇలా ఏడు బుధవారాలు చేయాలి. దీనివల్ల అనుకున్న కోరిక నెరవేరుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.